సోమలరాజు ఫౌండేషన్ 12వ వార్షికోత్సవ వేడుకలు
శనివారం జక్కూరులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సముదాయ భవన్లో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా వివిధ రంగాల్లో నిష్ణాతులు, సమాజ సేవకులను జాతీయ స్థాయి అవార్డులతో అతిథులచే ఫౌండేషన్ వ్యవస్థాపకులు శివరాజు సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ నేపథ్యంలో విశాఖ నగరానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్, గ్రేటర్ టుడే జాతీయ తెలుగు దినపత్రిక న్యూస్ ఎడిటర్ నేమాల హేమసుందర్రావు భారత సేవారత్న అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా విశాఖలో పలువురు జర్నలిస్టులందరూ హేమసుందర్కి శుభాకాంక్షలు తెలిపారు.
30 సంవత్సరాలుగా జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం నేను ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి వార్తా పత్రికల్లో పనిచేశాను. ఇక్కడ బెంగళూరు కేంద్రంగా ఉన్న యాక్ట్ ఏసీటీ ఛానల్లో కూడా వైజాగ్ రిపోర్టర్గా 7 ఇయర్స్ పనిచేశాను. ఇప్పుడు ప్రస్తుతం నేను గ్రేటర్ టుడే తెలుగు పత్రిక న్యూస్ ఎడిటర్ పనిచేస్తున్నాను. నాకు శివరాజ్ గారు ఈ సోషల్ మీడియా ద్వారా నాకు పరిచయం అయ్యారు.